ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది నూట ముప్పై ఎనిమిది రోజులు పాటు నడుస్తుంటది. ఈ పన్నెండు గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థానయోగం, పూజ యోగం. మరి ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు పోగొట్టుకున్న డబ్బులు కానీ, బంగారం కానీ, వస్తువులు కానీ మళ్ళా తిరిగి వీళ్ళ స్థాయికి రావాల్సిన యోగం అనేది రాబోతుంది. మరి ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అధిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఇంట్లో ఉండవలసిన వాళ్ళ నుంచైనా కానీ, వాళ్ళు చేసే ఉద్యోగం విశేషం నుంచైనా కానీ, బంధువు విశేషాల నుంచి అయినా కానీ, వాళ్ళ వాళ్ళు ఉండాల్సిన ప్రజలు అంటే వాళ్ళ దగ్గర దాపులో ఉండవలసిన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు నుంచి వాళ్ళైనా కానీ అధిక ఒత్తిడి ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు వీళ్ళు. ఎన్ని కష్టాలు పడ్డా కూడా దానికి ప్రతిఫలం లేకోకుండా చేతి కాడికొచ్చింది చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులలో కొన్ని విరోధాలు రావటం, ఎవరు మనకి ముఖ్యమైన వాళ్ళని అనుకుంటామో వాళ్ళే మిమ్మల్ని నెత్తిన చేపెట్టి మీ విషయాలన్నీ ఎదుటివాడికి చెప్పి మీ జీవితానికి మధ్యలో వాళ్ళు ఇబ్బందికరం చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేసే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి కోర్టు కేసులు విజయంగా కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగం చేయాల్సిన వాళ్ళందరికీ ప్రమోషన్ మార్పు, మళ్ళీ కొన్ని బదిలీలు కూడా కొన్ని బదిలీలు కూడా రాబోతున్నాయి. మీరు చేసే ఉద్యోగ విశేషం కానీ, వ్యాపార విశేషంలో కానీ, ఏదన్నా చేయాల్సిన కార్యక్రమ విశేషాల్లో కానీ కొన్ని బదిలీలు అతి దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి విద్యార్థులకి శ్రద్ధ చాలా అవసరం. మరి విద్యార్థులకి ఆ శ్రద్ధతో పాటు ఓపిక కూడా చాలా వరకు ఉండాలి. ఆ ఓపికని బట్టి, వాళ్ళకుండే ఒక శ్రద్ధను బట్టి, ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి విద్యారంగంలో అభివృద్ధిగా అవుతుంది. మరి వాళ్ళకి విదేశాల ప్రయాణాలలో చాలా వరకు పెద్ద పెద్ద విద్య, పెద్ద ఉద్యోగం, పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది వాళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్య చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆరోగ్యంలో కొంత మనం ఆరోగ్య విశేషాల్లో కూడా అతి జాగ్రత్త పడుకోకుండా ఉండేటికైతే దానివల్ల మీకు మీ అమ్మా నాన్నకి కానీ, మీకు కానీ, మీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళకి కానీ చాలా వరకు కొన్ని ఇబ్బందిమైన సమస్యలు రాబోతున్నాయి. మరి ఈ నెలలో అతి జాగ్రత్తగా మీరు కొంత ఆరోగ్య విశేషాల్లో కొంత కాపాడుకోవాలి. మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మొండి బకాయిలు, మీ చేతుకుంటే డబ్బులు ఇచ్చినాయి అవి రాకోకుండా ఉండటం, వాళ్ళు లేటు పెట్టి మిమ్మల్ని ఇస్తాను ఇస్తాను ఇస్తానని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అలాంటి మొండి బాకీలు కూడా ఈ నెలలో మీకు సాల్వ్ కావాల్సిన టైం కూడా దగ్గరకు వచ్చేసింది. కాబట్టి అధిక ఖర్చు ఎక్కువగా ఉండకూడదు, అధిక ఖర్చును తగ్గించండి. ఒక స్త్రీతో అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీ జాతక యోగంలో చూస్తే భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం కూడా ఉంది. మరి ఆ లంక బిందెల అదృష్ట యోగం కూడా మీ జాతకంలో రాబోతుంది. కాబట్టి మీరు చేయాల్సిందంతా శనేశ్వరుడు పూజా బలం చేయాలి. కాలభైరవ శ్రీ కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ గుమ్మడికాయతో కట్ చేసి ఆ లోన ఉండాల్సిన గూజు తీసి దాంట్లో రెండు జ్యోతులు వెలిగించి ఉప్పుతో ఒక రౌండ్గా ఒక బాక్స్ రెండు బాక్సులు తెచ్చి ఆ బాక్సుల్లో కానీ లేదా బాక్స్ మన దగ్గర లేకపోయినా కింద అయినా సరే ఉప్పు పోసేసి ఆ ఉప్పు మీద ఆ గుమ్మడికాయ పెట్టేసి ఆ లోన ఉండాల్సిన గూజు తీసి దాంట్లో అఖండ జ్యోతులు రెండు వెలి రెండు వేసేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు వేసి అఖండ జ్యోతి నూనె నూనె పోసేసి అఖండ జ్యోతి వెలిగించేసి అష్టమి రోజున చేయండి. ఆ అష్టమి రోజున మీరు చేసినట్టుగైతే ఆ కాలభైరవుడి వల్ల మీ మీద పట్టిన గ్రహాశక్తులు అష్టగ్రహ దోష నివారణ, చెడు దోష నివారణ, శని దోష నివారణ పటాపంచలైపోతుంది. మీకు అనుకున్న పని అనుకున్నట్టుగా విజయవంతం ఉంటుంది. ఓం నమ శివాయ నమః.